Hi friends, welcome to our channel. ఈరోజు వీడియోలో కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. ఇక్కడ వచ్చేసి మనకు పాత శారీస్ని మీరు పారేస్తుంటారు కదా, అవి ఏ విధంగా మనం యూజ్ చేసుకోవాలో, reused ఏ విధంగా చేసుకోవాలో మీకు ఈ వీడియోలో చూపిస్తానండి. ఇక్కడ వచ్చేసి నేను Mosquito net అనేది నేను కుట్టాను. ఇక్కడ వచ్చేది వర్షాకాలం కదండి, ఇప్పుడు వర్షాకాలం కదా, దోమలు ఎక్కువగా ఉంటాయి ప్రతి ఒక్క ఇంట్లోనూ. సో ఇక్కడ వచ్చేసి దోమతెర చాలా యూస్ఫుల్ అవుతుంది అనేసి నేను old saree తోటి మీకు దోమతెర కుట్టేసి మీకు చూపిస్తున్నాను. మీరు ట్రై చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి వీడియోస్ ఉన్నాయండి, చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే డైలీ ఫాలో అవడానికి అయితే ట్రై చేయండి. ఇప్పుడు వచ్చేసి మెజర్మెంట్లోకి వెళ్ళిపోదాము. ఇక్కడ చూడండి, మంచం మంచం తీసుకొని మంచం పొడవు వెడల్పు అనేది కొలుచుకోవాలి. ఇక్కడ వచ్చేసి మీ మంచం ఎంత పొడవు ఉండేది, ఎంత వెడల్పు ఉండేది అనేది మీరు ఒకసారి చెక్ చేసుకోండి. ఇక్కడ మనం నేనైతే మామూలుగా పెద్ద ఉన్న మంచం అనేది నేను కొలుస్తున్నాను. సో ఇది పెద్దగా ఉందండి మంచము. మీకు మీ ఇంట్లో ఎలాంటి మంచం ఉందో ఆ మంచంతో మీరు ఇలా టేప్ తీసుకొని అయినా కొలుచుకోండి, లేదంటే ఒక తాడు తీసేసుకొని అయినా కానీ కొలుచుకోండి. టేప్ లేని వాళ్ళు తాడైనా కానీ తీసుకొని కొలుచుకోవచ్చు. సో ఇక్కడ వచ్చేసి నేను మెజర్మెంట్స్ అనేవి చెప్తానండి మీకు. ఏంటంటే మీకు మీ మంచాన్ని బట్టేసి మీరు కొలతలన్నీ తీసుకోవాల్సి ఉంటుంది. నేను చెప్పే మెజర్మెంట్స్ కాకుండా మీకు మీ మంచాన్ని తీసుకొని కుట్టుకోవాల్సి ఉంటుంది. చాలా చాలా ఈజీ అండి, చాలా త్వరగా కూడా స్టిచ్ చేసేసుకుంటారు. ఇక్కడ చూడండి, ఓల్డ్ శారీస్ నేను రెండు తీసుకున్నాను. ఈ రెండు శారీస్ని మనము ఇప్పుడు మంచం కొలుచుకున్నాం కదండి. ఈ మంచం వచ్చేసి మనకు మీటర్న్నర ప్లస్ ఒక ముప్పై మూడు ఇంచులు ఎక్కువ ఎక్కువ ఉందండి మంచము, అంటే పొడవు ఎక్కువ ఉంది. సో దాని మీద పొడవు అనేది కొలుచుకోవాలి. వెడల్పు వచ్చేసి వెడల్పు కూడా ఎక్కువ ఉందండి, దానికి మనము జాయింటింగ్ అనేది చేసుకోవాలి. చూడండి, మీకు చూపిస్తున్నాను. మీటర్ ఇట్లా టేప్ తోటి ఒకసారి కొలుచుకోండి. టేప్ తోటి మనము ఈ విధంగా కొలుచుకొని మనకు పొడవు ఎంత వచ్చిందో అంతేమైనా కట్ చేసుకోవాలండి. చాలా చాలా ఈజీ అండి, చాలా పర్ఫెక్ట్గా కూడా మనకు దొంతెర అనేది కుట్టేసుకోవచ్చు. మిషన్ కుట్టేది రాని వాళ్ళైనా సరే ఈజీగా కుట్టేసుకోవచ్చు అండి ఈ దొంతెర అనేది. సో ఇక్కడ వచ్చేసి మన మంచం పొడవు ఎంత ఉందో అంతేమైనా కొలుచుకుని ఇక్కడ ఒక శా శారీ మీద మనం ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఒక శారీ వచ్చేసి మనకు పైన దోంతెరకు పైన ఉంటుందండి, ఒక శారీ మొత్తం చుట్టూరా వచ్చేస్తుంది. అందుకు మనకు టూ శారీస్ అనేవి పడతాయి శా మంచానికి. అంటే ఒక మంచానికి వచ్చేసి మనకు టూ శారీస్ దోంతెర అనేది సెట్ అవుతుంది. ఇక్కడ చూడండి, నేను పొడవు పర్ఫెక్ట్ పొడవు అనేది కట్ చేసేసాను. ఇక్కడ మనకు వెడల్పు అనేది పొడవు అయితే సరిపోతుందండి, కానీ వెడల్పు చిన్నగా వచ్చేసింది చూడు. శారీ వచ్చేసి మనకు ఈ శారీ వెడల్పు అనేది చూడండి, నేను కొలుస్తున్నాను, తక్కువ వచ్చేసిందండి శారీ వెడల్పు. అందుకోసము నేను మళ్ళీ ఒక ఎక్స్ట్రా మనం ఇప్పుడు ఒక శారీలో మనము నిలువుగా తీసుకున్నాం కదా, పొడవు తీసుకున్నాం కదా, ఆ పొడవు మేని సమానంగా ఉండేలా మిగిలింటుంది కదా ఇంకా ఒక శారీలో, ఆ శారీని మనం ఇలా పొడవు ఇంకా ఎక్కువ కట్ చేసుకుంటున్నాము. ఎంతవైనా కావాలో అంతవైనా మనం ఇప్పుడు కొలత పెట్టుకున్న దానికి తక్కువ ఉన్నట్లయితే ఇది జాయింట్ చేసుకోవాలండి. లేదంటే మీ మంచానికి సరిపోతుంది అనుకుంటే మామూలుగా అయితే పెద్ద మంచానికి అయితే ఇలా జాయింటింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. లేదంటే చిన్న మంచాలకైతే అసలు జాయింటింగ్ అనేది పడదు, ఈజీగా కుట్టేసుకోవచ్చు అండి. ఇలా జాయింటింగ్ కూడా వేసుకోవాల్సిన అవసరం ఏమి ఉండదు. సో ఇది పెద్ద మంచం కాబట్టి నేను ఈ జాయింటింగ్ అనేది చేస్తున్నాను, పైన వెడల్పు కోసము జాయింటింగ్ అనేది చేస్తున్నాను. ఇప్పుడు కట్ చేసుకున్నాను చూడండి, ఇది వచ్చేసి మనకు పైన వస్తుంది దొంతెరకు. ఇప్పుడు మనం చిన్నది కట్ చేసుకున్నాం చూడండి, దీనికి ఇలా పెట్టేసుకొని మనకు పొడవు ఎంత మన పై దానికి పొడవు సమానంగా వచ్చేలా చూసుకొని ఇచ్చిన దాన్ని కూడా సమానంగా ఇలా పెట్టుకొని చూసుకోండి. పెట్టుకొని చూసుకున్న తర్వాత ఏమైనా ఎక్స్ట్రా అంటే ఎక్కువ ఉన్నట్లయితే దాన్ని కట్ చేసేయండి క్లాత్ను. సో నేను ఇక్కడ వచ్చేసి చూస్తున్నాను పొడవు సమానంగా వచ్చేసినాయా లేవా అనేది ఇక్కడ నేను చూస్తున్నాను. చూసేసి ఎక్కువ ఉన్నట్లయితే కట్ చేస్తానండి. చూడండి, కొంచెం మనకి ఎక్కువ వచ్చేసింది. మనం ఇక్కడ కట్ చేసేది కూడా ఓన్లీ కత్తెరతో కొద్దిగా ఇలా కట్ చేసి లాగామంటే స్ట్రైట్గా అనేది శారీ స్ట్రైట్గా అనేది చినుగుతుందండి. సో నేను ఇట్లా వచ్చేసి ఈ విధంగానే ఎప్పుడైనా సరే శారీస్ ఈ విధంగానే చింపేస్తాను, అంటే ఓల్డ్ శారీస్ మాత్రమే ఈ విధంగా. సో ఇప్పుడు వచ్చేసి మనం ఇంకా రెండో శారీ ఉందండి. ఈ రెండో శారీ అసలు కటింగ్ అంటూ ఏమీ ఉండదు. ఇది ఓన్లీ మనము పొడవు మార్కింగ్ చేసుకున్నాం చూడండి మంచానికి, అలాగే వెడల్పు కోసము కొంచెం జాయింటింగ్ అనేది చేశాను. అవి జాయింటింగ్ చేసుకొని ఎర్ర చీరను అంటే రెండో శారీని రౌండ్గా కుట్టుకుంటూ రావడమే అండి, ఏం పెద్ద పని ఏమీ ఉండదు, చాలా చాలా ఈజీగా. ఇందుకోసం మనకు ఒక ఫోర్ బొందెలు అనేవి ఉంటాయండి. ఫోర్ బొందెలు అనేవి మనకు ఇప్పుడు మీకు వీడియోలో చూపించాను కదా, ఇప్పుడు స్క్రీన్ మీద కూడా మీకు ఇమేజ్ అనేది కనిపిస్తుంది కదా, అక్కడ కూడా మనకు ఇప్పుడు బొందెలు అనేవి కనిపిస్తుంది మనకు. దోంతెర కట్టెలకు దోంతెర కట్టెలకు ఆ బొందెలు అనేది తీసుకుని కట్టుకుంటాం. ఇది చూడండి, ఇక్కడ స్టార్టింగ్ నుంచి నేను మనం ఒక సపరేట్గా ఎడల్పు తక్కువ ఉందనేసి సపరేట్గా క్లాత్ అనేది తీసుకున్నాం కదా, దాన్ని జాయింటింగ్ చేస్తున్నాను. చూడండి, కార్నర్ ఫస్ట్ ఫస్ట్ స్టార్టింగ్ నుంచి ఈ విధంగా చక్కగా పెట్టేసుకొని ఈ విధంగా ఒక స్టిచ్ అనేది వేసేసేయండి. తర్వాత పీసులు కనిపించకుండా మళ్ళీ సెరుగులు కుట్టుకుంటాం చూడండి శారీస్, ఆ విధంగా సెరుగులు అనేది కుట్టుకో సెరుగులు కుట్టిన విధంగా మనం ఫోల్డింగ్ చేసుకొని స్టిచ్ చేసేసుకోవచ్చు. సో ఇక్కడ వచ్చేసి మీకు ఓన్లీ ఒక స్టిచ్ మాత్రమే చూపిస్తున్నాను, రెండో స్టిచ్ అనేది నేను చూపించలేదండి, లెంత్ ఎక్కువ అయిపోతుంది అనేసి నేను చెప్తున్నాను, ఓన్లీ చెప్తున్నాను. నేను తర్వాత మీకు కుట్టేసిన తర్వాత నేను మళ్ళీ ఫోల్డింగ్ చేసేసుకొని స్టిచ్ చేసేసుకుంటాను.
సో ఇక్కడ వచ్చేసి నేను మొత్తం స్టిచ్చింగ్ అనేది చేసేసానండి. పొడవుగా అతికించేసాను, మనం కట్ చేసుకున్న పీసును అతికించేసాను. ఇక్కడ చూడండి ఈ విధంగా ఇది వచ్చేసి మనకి ఇంత పొడవు ఉందండి. చూడండి ఇలా మీకు చూపిస్తున్నా చూడండి, ఈ విధంగా ఇంత పొడవు వచ్చేసింది. దీనికి మనము రెండో శారీని రౌండ్గా స్టిచ్ చేసుకుంటూ రావడమే అండి. అంటే చాలా చాలా ఈజీగా మనం స్టిచ్ చేసేసుకోవచ్చు. మనకి ఇప్పుడు మంచానికి నాలుగు మూలలు ఏ విధంగా ఉంటాయో శారీకి కూడా నాలుగు మూలలు నాలుగు మూలలు అదే విధంగానే ఉంటాయి కదండి. అక్కడ వచ్చేసి మనకు ఈ కార్నర్ అంచుల దగ్గర నుంచి మూలల దగ్గర నుంచి మనము ఈ శారీ మూలల దగ్గర నుంచి ఈ విధంగా మనము కొలుచుకొని, కొలచాల్సిన అవసరం ఉండదని శారీస్ ఏ విధంగా అన్నీ ఒకే ఒకేలాగానే ఉంటాయి శారీస్. సో ఇక్కడ వచ్చేసి మనము ఇక్కడ చూడండి నేను ఏ విధంగా స్టిచ్ చేస్తున్నానో మీకు అర్థమవుతుంది కదా. ఈ విధంగా మీరు అనేది స్టిచ్ చేసుకుంటూ రండి. చూడండి ఈ విధంగా మనం అతికించుకుంటూ రావడమే అండి. మనం ఒకటి పీస్ కట్ చేసుకున్నాం కదా, రెండో శారీ అంటే కట్ చేసుకోలేదు, ఫస్ట్ శారీ అయితే కట్ చేసుకున్నాం చూడండి. ఆ పొడవు ఆ పొడవు చుట్టూరుతో కట్ చే కుట్టుకుంటూ రావాలి. అలాగే వెడల్పు కూడా స్టిచ్ చేసుకుంటూ రావాలి. చూడండి నేను వీడియోలో చూపించిన విధంగా మీరు స్టిచ్ చేసుకుంటూ రండి. ఇది వచ్చేసి మీకు ఒక్క స్టిచ్ మాత్రమే చూపిస్తున్నాను అండి. రెండో స్టిచ్ అనేది నేను ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేస్తాను. మీరు కూడా అదే విధంగానే ఫోల్డింగ్ చేసేసుకొని స్టిచ్ చేసుకోండి. శారీ అనేది ఫినిషింగ్ నీట్గా ఉంటుంది, దొంతెర అనేది నీట్గా ఉంటుంది. సో ఇక్కడ వచ్చేసి నేను ఇది కూడా జాయింటింగ్ అనేది చేసేసుకుంటున్నాను. అంటే ఇంకా మనం రెండో శారీని రౌండ్గా దాన్ని మనం ఫస్ట్ కట్ చేసుకున్నాం చూడండి, దాని చుట్టూరు కుట్టుకుంటూ వచ్చేస్తే మనకు దొంతెర అనేది రెడీ అయిపోతుంది. ఏమంటే కార్నర్లో ఇప్పుడు చూడండి వారకు వచ్చేసినాం కదా, రెండో కార్నరు ఇక్కడ కార్నర్ కనిపిస్తున్నాయి చూడండి మూలలు. మంచానికి నాలుగు కాళ్ళు ఉంటాయి కదా, ఆ విధంగానే నాలుగు మూలలు అనేవి ఉంటాయి శారీస్ కూడాను. అదే విధంగా ఆ మూలల దగ్గర మనము ఈ బొందె అనేది మీరు కుట్టి పెట్టుకోండి. ఫస్టే నేను కుట్టి పెట్టుకున్నాను ఆల్రెడీ, మీకు బొందెలు అనేవి ఈజీగా వచ్చేసి ఉంటుంది కాబట్టి నేను బొందెలు కుట్టేది చూపించలేదు. సో ఇక్కడ చూడండి ఈ బొందె అనేది లోపల నుంచి ఈ విధంగా పెట్టేసుకున్నాను. మనకి కుట్లు అనేవి లోపలికి వెళ్ళిపోతాయి కదా, బొందె ఒకటి పైకి ఉంటుంది. సో ఈ విధంగా ఆ బొందె కుట్టిన తర్వాత ఒక రఫ్ అనేది తొక్కుకోండి. రఫ్ తొక్కుకోవటం వల్ల మనకు బొందె అస్సలు ఊడి రాదండి. సో ఈ విధంగా మనము ఏ విధంగా నేను శారీని అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ స్టిచ్ చేస్తున్నానో చూడండి. ఈ విధంగానే మీరు స్టిచ్ చేసేసుకోండి. ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వీడియో కింద సబ్స్క్రైబ్ అని రెడ్ కలర్లో ఉంటుంది, దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయటం వల్ల నేను చేసే ప్రతి ఒక్క వీడియో అంటే లేడీస్ హౌస్ వైఫ్ లేడీస్ ఉంటారు చూడండి, వాళ్ళైతే చాలా చాలా ఈజీగా నేర్చేసుకునే బుట్ట వెళ్తున్నాను, అలాగే tailoring వీడియో చేస్తుంటాను చూడండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మాలాంటి వాళ్ళని కూడా సపోర్ట్ చేయండి. సో ఇక్కడ వచ్చేసి నేను మూలలు మొత్తం అనేది బొందెలు అనేది స్టిచ్ చేసుకుంటున్నాను. ఇంకొక బొందె కూడా మీకు చూపిస్తాను చూడండి ఏ విధంగా స్టిచ్ చేసేసుకోవాలనో. ఈ విధంగా శారీ మొత్తము మనం ఫస్ట్ శారీ కట్ చేసుకున్నాను చూడండి, దాని చుట్టూరు ఈ విధంగా కుట్టుకుంటూ రావడమే అంతే అండి. ఏం పెద్ద కష్టం ఏమి ఉండదు, బిగినర్స్ అయినా సరే ఈజీగా స్టిచ్ చేసేసుకుంటారు. చూడండి, ఈ మూలకు ఈ విధంగా ఒక బొందె అనేది తీసేసుకొని దాని మీద ఇలా పెట్టేసి దాని మీద నుంచి ఈ రెండో శారీ అనేది మనం ఈ విధంగా స్టిచ్ చేసేసుకోవాలి. అప్పుడు ఈ బొందె ఖర్చు అనేది లోపలికి వెళ్ళిపోతుంది, మనకు బొందె అనేది లో బయటికి బాగా కనిపిస్తుంది. సో ఇక్కడ వచ్చేసి ఈ విధంగా మనము సూది ఇలాగే దింపేసి ఈ విధంగా శారీని అడ్జస్ట్మెంట్ చేసేసుకుంటూ స్టిచ్ చేసేసేయాలి. ఈ విధంగానే నాలుగు బొందెలు అనేది కుట్టుకోవాలండి. నాలుగు మూలలకు నాలుగు బొందెలు అనేది కుట్టేసుకోవాలి అంతే అండి. చాలా ఈజీగా కుట్టడం అనేది అయిపోతుంది. అలాగే కటింగ్ కూడా ఏం కష్టం ఏమీ లేదు, చాలా ఈజీగానే కటింగ్ కూడా అయిపోతుంది. సో ఇక్కడ వచ్చేసి నేను స్టిచ్ చేసిన తర్వాత మీకు చూపిస్తాను అండి. ఇప్పటికే లెంత్ ఎక్కువ అయిపోయింది కదా, మీకు స్టిచ్ చేసిన తర్వాత ఇంకా అంతే అండి, చెప్పేది ఏమీ లేదు, చాలా ఈజీగా అండి. ఒకసారి మీరు ట్రై చేయండి. చూడండి, చివరి వరకు నేను కుట్టేశాను. ఈ విధంగా మనకు ఇక్కడ కూడా నేను ఫోల్డింగ్ చేసేసి కూడా కుట్టేశానండి. ఇది ఫోల్డింగ్ చేసేసి కుట్టేదే ఈ వీడియో, ఈ ఈ లాస్ట్ క్లిప్ అనేది. చూడండి, ఫైనల్గా మనకి ఏ విధంగా దోంతెర అనేది రెడీ అయిపోయిందో మీకు చూపిస్తాను. చూడండి, మనకు దోంతెర మనం బొందెలు పెట్టుకోమని చెప్పాను చూడండి. ఆ బొందెలు వచ్చేసి ఈ కట్టెలకు అనేవి ఈ విధంగా తలుక్కో తలిగించుకోవాలి. మంచానికి సరిపడవేని సెట్టింగ్ అనేది చేసేసుకొని ఈ విధంగా పెట్టేసుకోవచ్చు అండి. ఈ దొంతెర అనేది మనకు గాలి తగలాలి, బా గాలి అయితే బాగా తోలుతుందండి. మనకు మామూలు దొంతెర మాత్రమే ఉంటుంది. ఏమంటే మనకు శారీ కొంచెం పైకైనా కానీ పెట్టుకోవచ్చు, మనం మోడల్గా అయినా కానీ దీనిలో కొంచెం పైకైనా పెట్టుకోవచ్చు అండి. చాలా ఈజీగా స్టిచ్ చేసేసుకోవచ్చు. ఏ విధంగా ఎలా ఉందండి, బాగుందా? మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.